రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. చాలా రోజుల నుంచి రైతులు అయితే వెయిట్ చేస్తున్నారు. రైతుబంధు డబ్బులు అయితే మీ ఖాతాలో జమ అవ్వడం అయితే జరిగిందనమాట. ఇప్పుడిప్పుడే మనకైతే రైతుబంధు అయితే ఖాతాలో జమ అవుతున్నట్టు మెసేజ్ అయితే వస్తున్నాయి అనమాట. ప్రతి ఒక్క రైతు ఎవరైతే మూడున్నర మూడు ఎకరాలు అలా నాలుగు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఒకసారి మీ యొక్క బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. రైతుబంధు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతున్నట్టు మెసేజ్లు కూడా అయితే అందరికైతే వస్తున్నాయి. ఒకసారి మీరందరూ అయితే మీ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని చెప్పండి రైతుబంధు డబ్బులు వచ్చినాయా రాలేదా అని చెప్పేసి అయితే. అలానే మీరు ఏం చేస్తారంటే, చాలామంది రైతులు అడుగుతున్నారు, అన్న మాకు ఇంతవరకు రాలేదు, మూడు ఎకరాలు ఉందని చెప్పేసి చెప్తున్నారు. మూడున్నర కావచ్చు, నాలుగు, ఐదు, ఎవరైతే ఆరు ఎకరాల వరకు ఉన్న రైతులు ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు అయితే విడుదల చేశారనమాట. ఇప్పుడు చాలామంది రైతులకు కూడా మెసేజ్లు అయితే వస్తున్నాయని చెప్పేసి నాకు కామెంట్ కూడా చేస్తున్నారు. అలానే కొంతమంది మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పెట్టారనమాట, అన్న మాకు డబ్బులు అయితే వచ్చాయని చెప్పేసి. రాని వాళ్ళు ఇంకా ఎవరైతున్నారో ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే మీ పేరు మీద ఎన్ని గుంటలు ఉందని చెప్పేసి కూడా కామెంట్ చేసినట్టయితే మీకు డబ్బులు అనేవి వచ్చాయా లేవా, ఎప్పుడు వస్తాయని చెప్పేసి నేనైతే మీ అందరికైతే ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. రైతుబంధు డబ్బుల గురించి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. రైతు భరోసా గురించి, రైతు రుణమాఫీ గురించి కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. ఈ రెండు రోజుల్లోనే రైతు భరోసా, రైతుబంధు మనకు అలానే రైతు రుణమాఫీ గురించి కూడా ప్రభుత్వం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుందన్నమాట. అందరైతే వెయిట్ చేయండి. ఈ రెండు మూడు రోజుల్లో ప్రతి ఒక్కరి ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఓకే, మీ అందరికీ ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి. ఓకే, మీ అందరికీ ఈ వీడియో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. Thanks for watching. Thank you guys. జై హింద్.